ఓం గంగణవదే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమో నమ ఆపదారం దాతరం సర్వర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయోయో నమీ శ్రీరామ రామ రామీతి రమే రామే మనోరమే మనోరే సహస్రనామతుల్యం రామ నామ జై జయ గురుదే నమ ఓం నమో భగవతి మేధా దక్షిణ భక్తి మహ్యం మేధాం ప్రజ్ఞ జై జయ గురుద్రేయాయ నోన్ నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనబలవాయ శ్రీకృష్ణ ఫరబ్రహ్మణ పరంజ్యోతిషే నమోన్ నమ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారమండి నేను తి గుణాద్రమ మీకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య ప్రకారంగా అంతా కూడా గోచారత్య గ్రహాల యొక్క జ్యోతిష్య ప్రభావం అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రవి మార్పు అంతా కూడా ఈ యొక్క రవి రవి మార్పు అనేది వృచ్చిక రాసులో సంచారం చేయడం మరియు అంగారకుడితో పాటు కలీక్ అనేది ఈ రకంగా మేషాది ద్వాదశ రాసుల వారికి ప్రభావం అంతా కూడా చూపించడం జరుగుతుంది ఈ యొక్క రాజయోగాలు ఏ రకంగా వస్తున్నాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది విపరీత రాజయోగాలు రాజయోగలంతా కూడా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఎటువంటి మార్పు అంతా కూడా తెలుసుకోవడానికి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గోచారచ్య గ్రహాల యొక్క స్థితిగతి కలియక అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉన్నాయి మీనరాశిలో శని సంచారం తర్వాత బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశ చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చ స్థానంలో సంచారం చేస్తున్నారు శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ తులారాశిలో ప్రవేశం చేసి మళ్ళీ తులారాశి నుంచి మళ్ళీ మార్పు అనేది జరుగుతూ ఉంటుంది మళ్ళీ అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంతా కూడా మార్పు తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల ఇస్తూ ఇక్కడ చూసుకుంటే రాహు అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం రాహు సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంది శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే గనక ఇక్కడ సింహరాశిలో అంతా కూడా కేతు అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి కలియక ఈ రకంగా ఉంది అంగారకుడు రవి కలియుక తోటి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే బుధ భగవానుడితో పాటు కలియక రవి బుధ ఆదిత్య యోగం కూడా సంభవించే అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క రవి మంగళ యోగం అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసుల వారికి ప్రభావం చూపిస్తుంది ఇటువంటి రాజయోగాలు సిద్ధిస్తాయి విపరీత రాజయోగాలతోటి అష్టేశ్వర ప్రాప్తి రకంగా లభిస్తుంది కష్టాల నుంచి అప్పుల బాధల నుంచి రుణ బాధల నుంచి విముక్తి పొందడానికి అంగారకుడు ఏ రకంగా దోష నివారణ పూజ పరిహారం అంతా కూడా ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే భూసంపద సిద్ధించడానికి కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ స్థిరాస్తి లభించడానికి కానీ ఈ యొక్క రవి మరియు అంతా కూడా గౌచారిత్య ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి కాపున మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరికీ కూడా శ్రద్ధగా మేము చెప్పిన పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోమాత సేవ చేయడం ప్రధానంగా చూసుకుంటే అందరూ కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ఎవరైతే గనక మీ జన్మజాతకంలో దోష ప్రామాణికాలు ఉన్నాయో ఆ దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వాళ్ళ యొక్క భ్రమణ అంతా కూడా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా జగన్మాత ఆరాధన చేయడం అష్టైశ్వర్య యోగానికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కడ్మాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఐటీ రంగంలో వాళ్ళు కానీ మరియు బిజినెస్ చేసుకునే వాళ్ళు వ్యాపార రంగంలో వాళ్ళు కానీ మీకంతా కూడా అఖండ లాభాలు మాసాంతాల్లో సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన యజ్ఞాతిక్రతలు ఆచరించడం వల్ల జన్మజాతకం చూపించుకొని జ్యోతిష పండితులతోటి తగు పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాజశ్యామల ఐజ్ఞాతిక్రతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మేధా దక్షిణామూర్తి మూలమంత సైతంగా యజ్ఞాధికరతరైనా కానీ రుద్ర హోమాలు దాంతో కూడా ప్రధానంగా అఘోర పాశ్వత హోమం త్రయంబకేశ్వర హోమాలు కార్యక్రమాలు చేసుకోవడం కానీ ప్రధానంగా ఎటువంటి వ్యాపారంలో ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా మీకు వ్యాపారంలో మార్పులు జరగాలన్నా వ్యాపారంలో అంతా కూడా స్థిర ఐశ్వర్యం సిద్ధించాలన్నా లక్ష్మి కుబేర యోగం సిద్ధించాలి అన్నా కానీ రాజయోగం విపరీత రాజయోగం సిద్ధించాలి అన్నా కానీ లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క కుబేర మూలమంత సైతంగా శ్రీ సూక్త విధానంగా అంతా కూడా తామరపులతోటి తామర గింజలతోటి తెల్ల ఆవాలతోటి విశేషంగా అంతా కూడా సంపుటిత విధానంగా విశేషమైన ముహూర్తంలో అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున మీరంతా కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సింహరాశి జాతకులకి విశేష పుణ్యయోగం ఏ రకంగా సిద్ధిస్తుంది నవంబర్ నెలమాస పంతంలో భాగంగా ప్రధానంగా ఇక్కడ వృచ్చిక రాశిలో అంతా కూడా పద్దెనిమిదో తారీఖు తర్వాత నవంబర్ పద్దెనిమిదో తారీఖు తర్వాత ప్రధానంగా చూసుకుంటే రవిమంగళ యోగం వృక్షిక యోగం అంటారు దీన్ని కూడా ప్రధానంగా చూసుకుంటే రవిమంగళ యోగం అంతా కూడా తీస్తుంది అఖండ పుణ్య యోగం ప్రాప్తిస్తుంది దీని అంతా కూడా రాజ్యయోగం కారణం అవుతుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చతుర్థ స్థానంలో రాజ్యాధిపతి సంచారం చేయడం కేంద్రాధిపత్యం ఉండడం మరియు మిత్రుడితో పాటు కలిసి ఇవ్వడం వల్ల విపరీత రాజ్యోగానికి కారణమవుతుంది భూ సంపద కోసం ప్రయత్నం చేసుకోవచ్చు సింహరాశి జాతకులకు విశేషమైన ధనయోగం సిద్ధించడానికి మాతృమూలకమైన ధనయోగం తగ్గించడానికి ఆస్కారం ఉంటుంది కోర్టు బట్టల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా సూర్య ఆరాధన చేసుకోవడం ప్రధానంగా సూర్య నమస్కారాలు ఆచరించడం మీరంతా కూడా సూర్యదేవుడికి ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవడం వల్ల సర్వ గ్రహ దోష నివారణ కలుగుతుంది సూర్య ఆరాధనలో భాగంగా ప్రతినించం కూడా దాని దానం చెయ్యాలి ప్రధానంగా ఎర్రటి వస్త్రాన్ని ఈ యొక్క ఆదివారం రోజున రవి హోరలు అంతా కూడా చేసుకోవడం వల్ల విపరీతంగా ధనయోగం సిద్ధించడానికి యోగం ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ శనీశ్వరుడికి రాహుకి అంగారకుడికి బృహస్పతికి జప హోమాది కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల ఆర్థిక రుణ బాధల నుంచి విముక్తి కలుగుతుంది యోగం సిద్ధిస్తుంది తీరకు విశేషంగా మీకంతా కూడా లాభాలు కలిగించడానికి స్త్రీలకంతా కూడా జాతకరీత్యా సకల గ్రహ దోష నివారణ కలగడానికి సువాసిని అర్చన విధానం చేసుకోవడం వల్ల విపరీత రాజయోగం సృష్టించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దేవి ఆరాధన చేసుకోవడం వల్ల అనంతపుణ్య ప్రాప్తి కలుగుతుంది అంతా కూడా సకల సౌభాగ్యాలు రాజ్య సంపద సృష్టించడానికి అంతా కూడా స్త్రీ జాతకం వల్ల మీకు అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే వివిధ వ్యాపార రంగాల్లో వాళ్ళు ఐటీ రంగంలో వాళ్ళు కానీ ఈ యొక్క ఫైనాన్షియల్ రంగంలో కానీ ప్రధానంగా ఈ యొక్క కాస్మెటిక్ రంగంలో వాళ్ళు కానీ ప్రధానంగా మీకు అంతా కూడా లాభాలు మాసాంతంలో అంతా కూడా సిద్ధించడానికి విశేషమైన అష్టేశ్వరి యోగం లక్ష్మీ కృపేది యోగం సిద్ధించడానికి మాసాంతాల్లో లాభాలు గలించడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన జరుగుతుంది అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల మీకంతా కూడా రాజ్య యోగం సిద్ధిస్తుంది కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం ప్రధానంగా బృహస్పతి అంతా కూడా స్థానంలో సంచారం చేయడం ఇక్కడంతా కూడా శ్రమతో కూడిన సంపాదన ఇస్తూనే శుభకరమైన వ్యయం ఇస్తూ ఉంటారన్నమాట శుభకార్యాల కోసం అంతా కూడా ఖర్చు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది గృహయోగం కోసమైనా కావచ్చు వివాహాది శుభకార్యాల కోసమైనా కావచ్చు మంచి పనుల కోసం పుణ్య కోసం కోసమైనా కానీ ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి తద్వారా మీరంతా కూడా లక్ష్మికి వీర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్లకి మీకంతా కూడా వ్యాపారంలో మార్పులు గడగడానికి వ్యాపారంలో లాభాలు ధరించడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగంలో వాళ్ళకి విశేషమైన హస్తేశ్వర్ యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా సినీ రంగంలో వాళ్ళకు కూడా శుక్రుడు తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల మీకంతా కూడా రాజయోగ కారణం అవుతుంది అష్టేశ్వరి యోగం సిద్ధిస్తుంది లక్ష్మీ కుబేర యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మాసాంతంలో మంచి శుభవార్తను వింటారు నమ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు గోచారిచ్చే ప్రధానంగా ఈ యొక్క నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అందరికీ విశ్లేషణ చేయడం జరిగింది పరిష్కారం కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా మీకంతా కూడా చూసుకుంటే ఎవరైతే గనక గోమాత సేవ చేస్తూ ఉంటారో ప్రతినించం కూడా గోమాతకంతా కూడా తరచుగా ప్రదక్షిణాలు ఆచరించడం పసుపు కుంకుమ గంధం తోటి గోమాతకంతా కూడా అలంకరణలు చేసి పచ్చిక తెలగపిండి గ్రాసము ప్రతినిత్యం కూడా సమర్పించడం మరియు బొబ్బర్లు నానబెట్టి కానీ శనగలు నానబెట్టి కానీ ఉలవలు నానబెట్టి కానీ పెసరలు నానబెట్టి కానీ తరచుగా గోమాత సమర్పిస్తూ ఉండడం వల్ల విశేష రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శివపార్వతుల కళ్యాణం కార్తీక మాసంలో ఆచరించిన వాళ్ళకి దీపదానం ఊసరిక దీపదానం చేసిన వాళ్ళకి అనంతమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది అనంతమైన పరమేశ్వరుడి అనుగ్రహం అంతా కూడా సిద్ధిస్తుంది కార్తీక దామోదరుడి ఆరాధన చేసుకున్న వాళ్ళకి మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా బ్రాహ్మణోత్తమ కంటా మహావిష్ణు స్వరూపంగా భావించి వస్త్రదానం చేసిన వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాధికృతలు ఎవరైతే ఆచరించుకుంటారో రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చండీ హోమాది కార్యక్రమాలు విశేషమైన హోమాలు ఆచరించిన వాళ్ళకి సకల గ్రహదోష నివారణ కలుగుతుంది ఏలినాటి శని ప్రభావం కావచ్చు అర్ధాష్టమ శని ప్రభావం కావచ్చు అష్టమ శని ప్రభావం కావచ్చు ఏవైనా కానీ దోష పరిహారం అంతా కూడా జన్మ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని మీ పరిష్కారం ఆచరించడానికి మేమంతా కూడా మా యొక్క జ్యోతిష పీఠం ద్వారా మీకు అంతా కూడా అందిస్తూ ఉన్నాం ప్రధానంగా మీ జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ ఆచరించండి మా యొక్క ఫోన్ నంబర్ కి మీరంతా కూడా వాట్సప్ చేయండి మీ జాతకాన్ని అంతా కూడా పంపించి అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేసుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది విపరీత రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా చేయండి అమ్మవారి దేవాలయంలో అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించండి రాజయోగానికి కారణమవుతుంది శ్రీ నమ